హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన మటన్ పులావ్ చేసుకుందాం. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఇది పచ్చి మసాలా వేసి చేస్తాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో తొందరగా అయిపోతుంది. ఇది లంచ్కైనా డిన్నర్కైనా చాలా బాగుంటుంది. ఈరోజు నేను చూపించబోయే క్వాంటిటీ ఇద్దరు మనుషులకి 2 పూటలా ఈజీగా సరిపోతుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కేజీ మటన్ని పసుపు వేసి నానబెట్టి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. 4 మీడియం సైజ్ ఆనియన్స్, కారానికి తగినంత పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పట్టా, లవంగా, ఇలాచీ, సాహిజీరా, స్టార్ అనీస్ అండ్ బిర్యానీ ఆకు. ఆనియన్స్ని ఈ విధంగా మంచిగా సన్నగా పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను 3 పావులు బాస్మతి రైస్ని మంచిగా వాష్ చేసుకొని గంటన్నర పాటు నానబెట్టాను. ఇప్పుడు కుక్కర్లో డైరెక్ట్గా మటన్ వేసేయండి. మటన్కి సరిపడా పచ్చిమిర్చి మాత్రం తీసుకొని ఉప్పు వేసి బ్లెండర్లో వేసి పేస్ట్ లాగా చేసేసి ఈ మటన్లో వేసేయండి. మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ మాత్రం కుక్కర్లో పోసుకొని మూత పెట్టి మీడియం హైలో 5 to 6 whistles వచ్చేదాకా మంచిగా ఉడికించండి. ఇప్పుడు అదే కుక్కర్లో ఆయిల్ పోసి తగినంత నెయ్యి వేసి మనం తీసి పెట్టుకున్న పట్ట, లవంగా, ఇలాచీ అన్నీ కూడా వేసేసి ఒక నిమిషం పాటు మంచిగా మగ్గనివ్వండి. అవి కొంచెం వేగిన తర్వాత రైస్కి సరిపడా పచ్చిమిర్చిని స్లిట్ చేసి వేసేయండి. ఒక నిమిషం తర్వాత ఆనియన్స్ కూడా వేసి మంచిగా కలిపేయండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత దీంట్లో వేసి, మనం ఆల్రెడీ మటన్ని ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి రైస్కి సరిపడా ఉప్పు మాత్రం ఈ స్టేజ్లో వేసుకోండి. పుదీనా కూడా వేసి మంచిగా మగ్గించిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసారంటే కుక్ అయిపోతుంది ఆనియన్స్ అంతా కూడా. మూత తీసి మీరు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అంతా కూడా దాంట్లో వేసేయండి. బాస్మతి రైస్ని ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేశారంటే మనకి రైస్ ఉడికిన తర్వాత అతుక్కోకుండా విడివిడిగా పొడి పొడిగా వస్తుంది రైస్, చాలా బాగుంటుంది. మెతుకు అనేది విరక్కుండా వస్తుంది వడ్డించుకునేటప్పుడు కూడా. రైస్నంతా కూడా మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనం తీసి పెట్టిన మటన్ పీసెస్ ఈ స్టేజ్లో వేసి పీసెస్ అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా మంచిగా కలపండి. నేను 3 పావుల రైస్కి 5 పావులు వాటర్ పోసానండి. మనం తీసి పెట్టుకున్న మటన్ స్టాక్తో సహా 5 పావులు వాటరు నేను పోసేసి మంచిగా మిక్స్ చేసి ఆ వాటర్ ఒకసారి టేస్ట్ చూస్తే మీకు ఉప్పు సరిపోయిందా లేదా తెలిసిపోతుంది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు అనేది మిక్స్ చేసుకోవచ్చు.
నాకైతే ఈ ప్రాసెస్ అంతటికి 15 నుంచి 18 వరకు పచ్చిమిరపకాయలు పడ్డాయి. అంటే నేను తీసుకున్న పచ్చిమిర్చి అంత కారంగా లేవు, అందుకే ఎక్కువ పడ్డాయి. సో మీరు కారానికి తగినట్టు పచ్చిమిర్చి అనేది క్వాంటిటీ చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం హైలో 2 విజిల్స్ పెట్టారంటే సరిపోతుంది. బాస్మతి రైస్ తొందరగా ఉడికిపోతుందండి, 2 విజిల్స్ కంటే ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ మనం మటన్ ఉడికిచ్చాం కాబట్టి 2 విజిల్స్కి రైస్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా చక్కగా ఉడికిపోయింది రైస్ అంతా కూడా. పీసెస్ కూడా వెన్నలాగా ఉడికిపోయాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వచ్చింది. టేస్ట్ అయితే సింపుల్గా చాలా బాగుంది. ఈ పులావ్ని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ డిష్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నారంటే రెడీ. దీనికి ఇంకో సైడ్ డిష్ అసలు అవసరం లేదండి, బట్ మేమైతే రాయితా ప్రిఫర్ చేస్తాము. నార్మల్గా పెరుగుతో కూడా దీన్ని తినేయచ్చు. మీకు ఇష్టమైతే ఏదైనా గ్రేవీ కర్రీ చేసుకోండి, బట్ అవసరం లేదు, ఇది చాలా బాగుంటుంది ఇలాగే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మా ఛానల్ నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my YouTube channel. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.